మన గృహాలు వలే శుభ్రంగా ఉంచుకోవాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. గురువారం శాంతా కళ్యాణ్ అనూరాగ నిలయంను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన సందర్శించి రూంలో కిచెన్ను సందర్శించి రేషన్ను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ పనిచేసే సిబ్బందిని వివరాలు అడిగారు. త్రాగునీరు ఫిల్టర్ పని చేస్తుందా లేదా అడిగి తెలుసుకుని బ్యాటరీ మార్చుతున్నారా లేదా అని అడిగి తెలుకొన్నారు. రూంలో ఉన్న వృద్ధుల రూంను పరిశీలించి వారి బాగోగుల గూర్చి అడిగారు. ఆరోగ్యం బాగుందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. వృద్ధుల నుండి ఆశీస్సులు అందుకున్నారు. రూంలో టీవీలు ఒకటి ఏర్పాటు చేయగా మిగిలినవి ఎందుకు పెట్టలేదని అడుగగా టీవీలు ఉన్నాయని పెట్టాల్సి ఉందని అక్కడ సిబ్బంది వివరించారు. టీవీలు లేకపోతే కలెక్టర్ ఇస్తామన్నారు. అక్కడ ఉన్న హాస్పిటల్ వార్డును సందర్శించి అక్కడ బాగు చేసేందుకు అవసరమైతే నిధులు మంజూరు చేస్తామన్నారు. పిల్లలు గదిని సందర్శించి అక్కడున్న సిబ్బంది నుండి వివరాలను తెలుసుకున్నారు. లోపల శుభ్రంగా ఉంది కాని బయట శుభ్రంగా లేదన్నారు. బయట మీరే ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలని సూచించారు. అక్కడ ఉన్న రూంలన్నింటినీ సందర్శించారు. లైట్లు వెలగడం లేదని సిబ్బంది చెప్పగా వెంటనే ఎలక్ట్రికల్ ఏఈకి ఫోన్ చేసి సాయంత్రం నాటికి లైట్లు వెలగాలని ఆదేశించారు.
సరే, ఇచ్చేసేది ఖాళీ చేసే కావాలంటే నేను తీసుకువెళ్ళిపోతాను.
ఇది
ఇది ఏంటి? అచ్చా, ఇది బయట నుంచి మంచి రైస్.
మంచి రైస్ సార్. మనకి వచ్చిన రైస్ మనం పిల్లలకి ఇవి పెట్టము, ఎవరికి ఇవి పెట్టము.
ఓకే ఓకే ఓకే,
అవి ఏంటంటే పిండికి ఉల్కాలకి పంపించిన బట్టి అవి పెడతాం. మధ్యాహ్నం పిల్లలకి స్కూల్ క్యారీలు కట్టేస్తాం, భోజనాలు పెట్టేస్తాం. కొన్ని పిల్లలు బాధ్యత స్కూల్కి వెళ్తారు.
ఎంత ఇస్తారు మీకు నెలకి?
మాకు చెప్పండి అమ్మా, చెప్పండి.
ఎంత పర్లే, 9,000 ఇస్తారా? మీకు కూడా 9,000 అమ్మా?
అవును
అచ్చా అచ్చా. ఏదైనా బాధ ఉందా ఇక్కడ? ఏదైనా ప్రాబ్లం, ఇది ఉంటే బాగుంటుంది అలా ఏదైనా?
సరే, ఏ కష్టం పైన జగన్మోహన్ సార్ చూసుకుంటాను.
అది కరెక్టే అమ్మా, బట్ కానీ నేను అడగడం మాకు కొద్దిగా మా క్లీనింగ్ అమ్మా కొద్దిగా చేస్తున్నారు కదా. ఇప్పుడు మన ఇంట్లో ఎలా క్లీన్గా ఉంటుంది అలాగే క్లీన్ చేయాలి.
అలాగే చేస్తాను.
ఓకే, మన జగన్మోహన్ రావు గారికి చెప్పండి, నేను చెప్పాను ఇలా కొద్దిగా క్లీనింగ్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయాలి.
బాగా పనిచేస్తాను.
అలా కాదమ్మా, నువ్వు వస్తుంది ఆ నీళ్ళు బాగానే ఉందా లేదా మీకు ఎలా తెలుసు? అలా కాదమ్మా,
అంటే టెస్టింగ్ అంటే మనకి నెలకి ఒకసారి మనకి ఎలక్ట్రీషియన్ వచ్చి చూసుకుని వెళ్తారు సార్.
అప్పుడప్పుడు చేంజ్ చేయాలమ్మా. ఎలా ఉంది?
जब सबसे बड़ी तकलीफ होती थी अपनों पर बोझ बन जाने की, खर्चों की फिक्र से अपनी बीमारी छुपा लेते थे।
ఇది ఎవరిచ్చారు?
चलेगा, पर प्रधानमंत्री मोदी जी ने की हमारी चिंता और दी आयुष्मान की गारंटी।
ఇది ఎవరిచ్చారు? రేడియో మీరే తెచ్చుకున్నారా?
आयुष्मान वय वंदना कार्ड से
మీకు అవసరం ఉంటే పెడతాను నేను. టీవీ కావాలా?
इलाज के तक।
ఈ బిల్డింగ్ లో టీవీ లేదా? సరే, అప్పుడు అక్కడ వెళ్ళి చూసుకోవాలి కదా. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారు.
ఉంటుంది సార్.
ఓకే.
అదేంటంటే చిన్నపిల్లలవి, తిను నగేష్, తను చిన్నపిల్లలు ఏంటంటే దగ్గరుండి చూసుకుంటాడు. అండ్ నెక్స్ట్ ఇంకొక వార్డెన్ ఉన్నారు, అతను ఏంటంటే పెద్దవాళ్ళకి వాళ్ళకి అందరికీ మార్నింగ్ అతనే దగ్గరుండి స్నానాలు అన్నీ చూస్తారు సార్.
ఏ బాబు, ఈ టీవీ పని చేస్తుందా? ఏ వస్తుంది టీవీలో? అచ్చా, అనే చూపిస్తారా? సరే.
లాస్ట్ ట్యూస్డే అండి, మొన్న ట్యూస్డే అవ్వలేదు, రేపు ఫ్రైడే పంపిస్తాను.
అమ్మ, ఎంత మంచి ఇన్ఫ్రా ఇది, పాడైపోతుంది కదా. ప్రతిరోజు రావాలి కదా ఇక్కడ ఎవరొకరు. ఇంకా బాగా వాడతారు, బాగా చేస్తారు ఇక్కడ. ఇది వెరీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ప్రతిరోజు రావాలి అమ్మా. నేను మాట్లాడతాను కదా.
అలాగే
What ever you call, ఒక సెషన్ ఎంతమంది చేయవచ్చు?
ఒక సెషన్ అంటే ఒక సెషన్ 9 సార్.
9.
ఒక థెరపిస్ట్ 9 సెషన్స్ తీసుకుంటారు.
9 స్లాట్స్.
అలా కాదమ్మా. అంటే ఇప్పుడు పొద్దున మీరు చెప్పారు కదా, మార్నింగ్ ఏడుగురు వచ్చారు.
5 స్లాట్స్
మ్యాక్సిమం ఎంతమంది రాగలరు?
అన్ని స్లాట్స్ ఫిల్ అయితే 9 అవుతుంది సార్. 36.
అంటే వాళ్ళు
36 రావచ్చు పొద్దున.
కానీ అలా కాదు సార్.
టోటల్ స్లాట్స్ 36 అవుతుంది మొత్తం.
36 అవ్వచ్చు. సో 36 మంది వస్తే కూడా పర్లేదు మీకు.
మార్నింగ్, ఈవినింగ్. సార్.
అచ్చా, సో నా ఇప్పుడు ఇలాగే సెంటర్ మన జీజీహెచ్ లో కూడా ఉంది, వేరే చోట్ల కూడా ఉంది. ఆ పిల్లలు ఇక్కడ రావడానికి పంపించేద్దామా? అప్పుడు అలా ఏదైనా చేద్దామా?
చూడండి సార్, పాసిబుల్ అవుతుందంటే తీసుకోండి.
ఇక్కడ ఏదైనా బాధ ఇంకా?
అప్పుడు మళ్ళీ థెరపిస్ట్ కూడా ఇంకా ఇంక్లూడ్ యాడ్.
యాడ్ చేయాలి.
నేనమ్మా, ఇప్పుడు ఉన్న థెరపిస్ట్ ప్రకారం చెప్పు.
ఇప్పుడు ఉన్న ప్రకారం అయితే కిడ్స్ 1 are 2 slots తీసుకుంటున్నారు సార్.
చాలు.
ఒక కిడ్కి ఉన్న ప్రాబ్లం బట్టి వాళ్ళు ఒకటి లేదా రెండు, మాకు రెండు అవసరం అవుతాయని వాళ్ళు రెండు తీసుకుంటున్నారు.
ఏదైనా మీ దగ్గర అటెండెన్స్ షీట్ ఏదైనా ఉందా? ఒకసారి చూపిస్తారా?
ఆ.
ఈ రోజు ఎట్లా ఉంది?
ఈ మంత్కి అంటే ఈ మంత్ స్లాట్స్ ఇలాగ వస్తారు సార్, రోజు ఇలాగే వస్తారు టైమింగ్స్.
రోజు ఇలానే వస్తారు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
అంటే హెల్త్ బాగోకపోతే లేకపోతే క్యాంప్కి వెళ్ళడం మ్యాక్సిమం.
వాళ్ళతో పాటు ఎంతమంది వస్తారు? ఒక పర్సన్.
పేరెంట్స్.
వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు బయట కూర్చొని.
వర్క్ చేస్తారు ఇక్కడ లోపల ఎక్కువ మనకి.